Hi hello welcome to Shajahan veterinary YouTube channel. ఈరోజు అయితే నందిగామ అంగడికి అయితే రావడం జరిగింది. చూద్దాం ఈరోజు గేదెల అప్డేట్ ఎలా ఉందో. ప్రతి వారం అప్డేట్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you. Hello welcome to Shajahan veterinary YouTube channel. అన్న అయితే అంగడికి అయితే ఈరోజు అయితే నందిగామ సంతకి అయితే రావడం జరిగింది. అన్న అయితే అంగడికి అయితే నాలుగు గేదెలు అయితే తీసుకొని రావడం జరిగింది. చూడొచ్చు, ఇదైతే ఫస్ట్ బఫెలో. అన్న ఇది డెలివరీకి ఎన్ని రోజులు ఉంటుంది అన్న? ఇంకా వన్ వీక్లో అయితే ఇదైతే డెలివరీ అయిద్దని చెప్తున్నారు. ఎన్నో లాక్టేషన్ అన్న? మూడో ఈత అని చెప్తున్నారు. వన్ వీక్లో డెలివరీ అయితే ఎన్ని ఇస్తుంది అన్న పాలు ఇది? మూడున్నర మూడున్నర రోజు మీద అయితే ఏడు లీటర్లు పాలు అయితే ఇస్తుంది అని చెప్తున్నా. చూసుకోవచ్చు, గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. అన్న ఏం చెప్పావన్న దీని ధర? ఎనభై ఐదు వేలు. ఎనభై ఐదు వేలు అయితే దీని కాస్ట్ అయితే చెప్పడం జరిగింది. చూడొచ్చు, గేదె అయితే థర్డ్ లాక్టేషన్. చూడండి, చాలా క్వాలిటీగా ఉంది గేదె. వన్ వీక్లో అయితే డెలివరీ అయితే ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. చాలా రీజనబుల్ గేదె. దీని అటర్ క్వాలిటీ అయితే చూడొచ్చు. రోజుకైతే సెవెన్ లీటర్స్ ఇస్తుంది అని చెప్తున్నారు. ఓకే, చూడొచ్చు ఇంకో సెకండ్ బఫెల్లో. ఎన్నో లాక్టేషన్ అన్న ఇది? ఇదిగో థర్డ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. ఇంకెన్ని రోజులు ఉంటుంది డెలివరీకి అన్న? ఈనింది అన్న ఇది? ఇదైతే డెలివరీ అయిందంటే. ఎన్ని రోజులు డెలివరీ అయ్యి? ఒక మూడు నెలలు అవుతుందంటే ఇదైతే డెలివరీ అయ్యి. చూడొచ్చు దీని అటర్ క్వాలిటీ. ఎన్ని ఇస్తుంది రోజు మీద? రోజు మీద అయితే ఎనిమిది లీటర్లు పాలు అయితే ఇస్తుంది అని చెప్తున్నా. చూడొచ్చు, గేదె అయితే హెవీగా ఉంది, థర్డ్ లాక్టేషన్. అని చెప్పామన్న దీని ధర? ఇది కూడా ఎనభై ఐదు వేలు చెప్తున్నా. చూడొచ్చు, గేదె అయితే సైజ్ ఉంది. దీని అటర్ క్వాలిటీ అయితే చూసుకోవచ్చు మీరు. ఇదైతే అన్నదే థర్డ్ బఫెలో. ఇదైతే ఫస్ట్ లాక్టేషన్. అన్నది ఎన్ని రోజులు ఉంటుంది అన్న డెలివరీకి? ఇంకా టెన్ డేస్లో అయితే డెలివరీ అవుతుందంట. దీని మదర్ మిల్క్ కెపాసిటీ ఎంత? పూటకైతే ఐదు అంట దీని మదర్ మిల్క్ కెపాసిటీ వచ్చేసి. ఇదైతే ఫస్ట్ లాక్టేషన్. అడ్డర్ స్టార్ట్ చేసింది. ఇంకా వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో అయితే డెలివరీ అవుతుందని చెప్తున్నాను. చూసుకోవచ్చు దీని అడ్డర్ క్వాలిటీ. అడ్డర్ కొంచెం స్టార్ట్ అని చెప్పా అన్న దీని ధర? ఎనభై ఐదు. దీని కాస్ట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్పడం జరిగింది. ఇంకా టెన్ డేస్లో అయితే డెలివరీ అయింది. చూడొచ్చు, ఇదైతే ఫోర్త్ బఫెలో. ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్ అని చెప్పారు. ఇది కూడా ఇదైతే రోజు మీద అయితే పది లీటర్లు పది లీటర్లు అయితే పాలిస్తుందని చెప్తున్నారు. ఏం చెప్పావన్న దీని ధర? అన్నా దీని ధర ఒకటి ఒకటి నలభై అయితే దీని కాస్ట్ అయితే చెప్పడం జరిగింది. ఇంకా టెన్ డేస్లో అయితే డెలివరీ అయిద్దంట. ఇది కూడా రోజు మీద పది లీటర్ల కెపాసిటీ ఇస్తుందని చెప్తున్నారు. దీని అటర్ క్వాలిటీ అయితే చూసుకోవచ్చు. చూడొచ్చు, గేదెలు అయితే చాలా క్వాలిటీగా ఉన్నాయి. ఈ బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అన్న మన ఫోన్ నెంబర్ చెప్పవా?
Eight four nine seven nine one four seven double two. మన అడ్రస్ ఎక్కడ? కైకలూరు అంటే అడ్రస్. మీకు ఎవరికైనా బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే three hundred sixty five days మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, thank you. చూడొచ్చు, ఒక హెవీ సైజ్ బేజ గేదె. అన్న ఇది ఎన్నో లాక్టేషన్ అన్న? అన్న ఎన్నో అయితే ఇది? ఎన్నో అయితే ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్ ఉంది. ఎన్ని రోజులు ఉంటుంది డెలివరీకి? పదిహేను రోజులు అయితే గేదెలు అయితే డెలివరీ అవుతుందని చూస్తున్నాను. ఎన్ని ఇస్తుంది అన్న పాలు? ఆర్ఆర్ రోజు మీద పన్నెండు లీటర్లు ఆర్ఆర్ అయితే పాలు ఇస్తుందని ఇస్తుందని చెప్తున్నారు. ఇంకా పది రోజులు అయితే డెలివరీ అయిపోద్ది. అడ్డర్ అయితే స్టార్ట్ చేసింది. గేదె అయితే చూడొచ్చు, థర్డ్ లాక్టేషన్ చూడొచ్చు. గేదె చాలా హెవీగా ఉంది. నడిపి అన్న, గేదె అయితే చాలా హెవీగా ఉంది. రోజు మీద అయితే పన్నెండు లీటర్ల కెపాసిటీ అంటున్నారు. అని చెప్పామన్న దీని ధర? లక్ష నలభై వేలు అయితే దీని ధర అయితే చెప్పడం జరుగుతుంది. రోజు మీద అయితే పన్నెండు లీటర్లు పక్కా ఇస్తుందని చెప్తున్నారు అన్న. మన అడ్రస్ ఎక్కడన్నా? చింతలపాడు. ప్రతి వారం తెస్తావా గేదెలు? ప్రతి వారం అయితే అన్న అయితే గేదెల సంతకైతే తీసుకొని వస్తాడంట. ఇలాంటి బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. మన నెంబర్ చెప్పవా అన్న? Eight three zero double nine one two zero nine eight. Okay, మీకు ఎవరికైనా బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Three hundred sixty five days మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. Okay, thank you. చూడొచ్చు, రైతు అయితే రెండు గేదెలు అయితే అంగడికి అయితే తీసుకొని రావడం జరిగింది. చూడొచ్చు గేదెలు అయితే ఎలా ఉన్నాయో చూడొచ్చు. ఇదైతే ఫస్ట్ దీని డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ఇది ఎన్ని రోజులు ఉంటుంది అండి ఇంకా డెలివరీకి? డెలివరీకి ఎన్ని రోజులు ఉంటుంది ఇంకా? ఇంకా వన్ వీక్లో అయితే ఈ గేదె అయితే డెలివరీ అవుతుంది. అంటే ఎన్నో అవుతుంది ఇది? ఇది వచ్చే సెకండ్ లాక్టేషన్, వన్ వీక్ వీక్లో అయితే డెలివరీ అవుతుంది. దీని అడ్డర్ క్వాలిటీ చూడొచ్చు. ఎంత చెప్పారు దీని ధర? ఒకటి పది అయితే దీని కాస్ట్ అయితే చెప్పడం జరుగుతుంది. సెకండ్ లాక్టేషన్ ఇది చూసుకోవచ్చు. ఎన్ని ఇస్తుంది పాలు పూటకి? ఐదు ఐదు రోజు మీద అయితే పది లీటర్ల పాలు అయితే ఇస్తుంది అని చెప్తున్నారు. గేదె అయితే సెకండ్ లాక్టేషన్, ఒకటి పది అయితే దీని ధర అయితే చెప్పడం జరిగింది. చూడొచ్చు, గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. ఇది ఎన్ని రోజులు ఉంటుందండి డెలివరీకి? ఇది కూడా వన్ వీక్లో అయితే డెలివరీ అవుతుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు, ఇది చాలా హెవీ సైజ్ ఉంది. ఇది కూడా ఐదు ఐదు అయితే పాలు ఇస్తుందని చెప్తున్నారు. ఇది కూడా ఎన్ని ఇస్తుంది ఇది పాలు? ఆరు రోజు మీద అయితే పన్నెండు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. టెన్ డేస్ వన్ వీక్లో డెలివరీ అయితే. దీని అడ్డర్ క్వాలిటీ చూడొచ్చు. ఏం చెప్పారు దీని ధర? ఏం చెప్పారు దీని ధర? ఒకటి పదిహేను. దీని కాస్ట్ వచ్చేసి ఒకటి పదిహేను చెప్పారు. ఎన్నో అయితే ఇది? ఇది కూడా వచ్చేసి థర్డ్ లాక్టేషన్. గేదెని అయితే చూసుకోవచ్చు, కొంచెం సైజే ఉంది గేదె. దీని అడ్డర్ క్వాలిటీ చూడొచ్చు. రోజు మీద అయితే పన్నెండు లీటర్లు అయితే పాలిస్తుందని చెప్తున్నారు. మన అడ్రస్ ఎక్కడ? అడవి రావణపాలు. ప్రతి వారం తీసుకొస్తారా గేదెల్ని? ప్రతి వారం గేదెలను అయితే అంగడికి అయితే తీసుకొని వస్తారు. మన నెంబర్ చెప్పరా? ఫోన్ నెంబర్ తొమ్మిది ఆరు ఐదు రెండు రెండు మూడు ఒకటి ఆరు సున్నా తొమ్మిది. ఓకే, మీకు ఎవరికైనా బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Three hundred sixty five days మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. Okay, thank you. ఈ వారం అయితే నందిగామ అంగడి రేట్లు అయితే గేదెల రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. గేదెలు అయితే చాలా తక్కువ వచ్చాయి. ప్రతి వారం అయితే శనివారం సంత జరుగుతుంది. మీకు ఎవరికైనా బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే ఇక్కడికి వచ్చి కొనుగోలు చేసుకోగలరు. Okay, thank you.